యూరియా రబీ తెలంగాణ రాష్ట్రానికి పన్నెండు లక్షల ఐదు వేల మెట్రిక్ యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎంత వాడుకున్నారు దాన్ని తొమ్మిది లక్షల మెట్రిక్ టన్లు వాడుకున్నారు ఇంకా మూడు లక్షలు ఆల్రెడీ మిగిలిన సరే ఒక లక్ష అటు ఇటు పోనీ ఇంకో రెండు లక్షల మెట్రిక్ టన్ల యూరియా ఉంది కదా దాన్ని వాడుకోలేక ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు ఎందుకు బ్లాక్ పార్టీ తరలింది మేము ఇండోలు అంటున్నాము బీజపులు ఇవన్నీ తప్పు పూసుకొని మోడీ తిడతారు కేంద్ర ప్రభుత్వానికి మూడు గారు తిరుతారు మీకు ప్రణాళిక లేదు ఒక పద్ధతి లేదు నేనేమైంది నిన్న మిరియాలు కూడా నిన్న మిరియాలు కూడా లారీ లోడ్ అనుకున్నారు యూరియా రైతుల పోతలేదు రైతుల పురాణం యూరియా ఓతలేదు బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు బ్లాక్ మార్కెట్ లోడ్ లోడ్ తరలిస్తున్నారు మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాజం చెప్పాలి జరిగిన సంఘటన ఫస్ట్ సమాన్ చెప్పండి ఇట్లా దొరికింది ఒకటి కాంగ్రెస్ లో చాలా ఎక్స్పర్ట్స్ ఎందుకంటే వాళ్ళు దీనిలో చాలా ఫే నలభై యాభై సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రం పాలించిన వాళ్ళు ఇట్లా దొరికింది అది కొత్తగా పోయి ఇవాళ రెండు వేల పద్నాలుగు గంట ముందు యూరియా కోసం చెప్పులు పెట్టేటోళ్ళు సంచులు పెట్టడోళ్ళు పొద్దున్న లైన్లు నిలిచినోళ్ళు దాని నుంచి ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ పది సంవత్సరాలు ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది ఒక ప్లాన్ లేదు రబీ సీజన్లో వాళ్ళు వాడుకున్న యూరియాకు లెక్క లేదు లెక్కపట్టడం లేదు దాన్ని కప్పిపించుకోవడానికి మోడీ ప్రభుత్వం ఇస్తలేదు కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అన్ని కేంద్రం ఇచ్చకే మీరేది కానీ ఏ తెలంగాణ రాష్ట్రం చెప్పరాదు